మా యాత్ర చార్ధామ్ యాత్ర గంగోత్రికి ఇప్పుడు మనం ట్రావెల్ చేస్తున్నాం కదండి. డే అంతా కూడా మార్నింగ్ నుంచి నైట్ అయిపోయింది, అంతవరకు మనం ట్రావెల్ చేసాము. ఇప్పుడు ఈ వీడియో ఏ టైంకి షూట్ చేస్తున్నానంటే nearly evening six thirty six థర్టీకి షూట్ చేస్తున్నానండి ఈ వీడియో క్లిప్ వచ్చేసి. కానీ మీరు చూస్తే ఇది ఆఫ్టర్నూన్లా కనిపిస్తుంది అంత బ్రైట్నెస్గా, కానీ ఇక్కడైతే అలానే ఉంది. ఈవినింగ్ మేము ఇక్కడ సిక్స్ థర్టీకి మాకు బ్రేక్ ఇచ్చారు. రూమ్స్ అన్నవి మాకు అలాట్ చేశారు. ఇక్కడ రూమ్స్ తీసుకున్నాము. ఇక్కడ రూమ్స్ కూడా ఏంటంటే per person five hundred charge చేస్తున్నారు. ఓన్లీ నైట్ ఓన్లీ నైట్ ఉండడానికి మాత్రమే. మార్నింగ్ మళ్ళీ మేము స్టార్ట్ అవుతామన్నమాట, కంటిన్యూషన్ టు గంగోత్రి. ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ సరౌండింగ్స్ అనేవి చాలా అంటే చాలా బాగున్నాయి. అందుకే కొద్దిగా అంటే కొద్దిగా కొంచెం మీకు చూపించాలనేసి అలా వీడియో షూట్ చేశాను. కానీ చేయడం కూడా చాలా కష్టమైంది వీడియో షూట్ చేయడం, ఎందుకంటే ఆ కూల్నెస్కి హ్యాండ్స్ అనేవి ఫ్రీజ్ అయిపోయి చాలా కూల్ కూల్గా ఉండడం వల్ల ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయడం చాలా కష్టమైంది. But at well soon soon ఒక ఫైవ్ మినిట్స్ ట్రై చేసి అలా త్వర త్వరగా ఫొటోస్ తీసుకున్నాము. వీడియోస్ మీకోసం వీడియోస్, మా కోసం ఫొటోస్ గబగబా షూట్ చేస్తాము. అండ్ మార్నింగ్ స్టార్ట్ అయిపోయామండి, గంగోత్రి రీచ్ అయిపోయాము. ఇప్పుడు మీరు చూస్తుంది గంగా నది, గంగోత్రి. ఇక్కడైతే గంగా నది స్నానం చేయాలి. ఈ నదిలోనే, ఇదే గంగా నది, ఇక్కడే స్నానం అన్నది మనం చేయాలి. నేను చెప్తుంది మీరు చూస్తుంది చాలా కరెక్టే. ఇక్కడ ఆప్షన్ అయితే మనకు లేదండి. యమునోత్రి లాగా మనకు హాట్ వాటర్లోని బాత్ చేయడానికి కుండ్ అలాంటిదేం లేదు. ఈ గంగా నదిలోనే స్నానం చేయాలి. ఈ వాటర్లోని అసలు ఇలా మేము అసలు దిగగానే ఎంత కూల్నెస్ అంటే చెప్పలేము మాటల్లోని, అంత కూల్నెస్ మాట. ఇంకా అసలు అంత ఫ్రీజ్ అయిపోతున్నాయి హ్యాండ్స్ లెగ్స్ అన్నీ కూడా. బట్ చేయాలి అనుకున్న వాళ్ళు మస్ట్ మస్ట్ అనుకుంటే మటుకు ఇక్కడే చేయాలి. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను.